ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు ధనంతో డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా సంబంధం లేకుండా బ్రతకడం మనకు అసాధ్యంగా మారింది. డబ్బు అంటే ఏమిటి? ఎప్పుడు వెలుగులోకి వచ్చింది? ఎప్పుడు తయారు చేశారు? అది ప్రపంచాన్ని ఎందుకు శాసిస్తుంది? ఇలా పూర్తి విషయాలు మీ ముందు పెడతాను. జాగ్రత్తగా వినండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా డబ్బు అంటే ఏమిటి? డబ్బు అనేది వస్తువులు మరియు సేవల మార్పిడిని సులభతరం చేసే సాధనం, విలువను నిల్వ చేసే సాధనం మరియు లెక్కలను కొలిచే యూనిట్. ఇది సమాజంలో అంగీకరించబడిన ఒక సాధారణ వినిమయ మాధ్యమం. ఇది వ్యక్తులు, వ్యాపారాలు మరియు ప్రభుత్వాల మధ్య లావాదేవీలను సాఫీగా నడిపిస్తుంది. ఈ డబ్బు నాణేలు, కాగితపు నోట్లు లేదా డిజిటల్ రూపంలో ఉండవచ్చు. ఇది కేవలం భౌతిక వస్తువు కాదు. ఇది సమాజం యొక్క నమ్మకంపై ఆధారపడిన ఒక భావన. డబ్బు లేకుండా ఆధునిక ఆర్థిక వ్యవస్థలు, వాణిజ్యం మరియు సామాజిక క్రమం కుప్పకూలిపోతాయి. ఇది దాని శక్తిని చూపిస్తుంది. అయితే ఈ డబ్బు ఎప్పుడు సృష్టించబడింది? డబ్బు యొక్క భావన సుమారు మూడు వేల బీసీలో ప్రారంభమైంది. అయితే దాని రూపాలు కాలక్రమేణా, అంటే కాలాలు మారే కొలది మారాయి. వస్తుమార్పిడి వ్యవస్థలో సమస్యలు, ఇద్దరు వ్యక్తులు ఒకరి వస్తువులను మరొకరు కోరుకోవాల్సిన అవసరం డబ్బు అవసరాన్ని సృష్టించాయి. పురాతన మెసొపొటేమియాలో, అంటే ఇప్పుడు ఇరాక్లోగా పిలవబడుతుంది, ఈ ఇరాక్లో ధాన్యం, పశు సంపద వంటివి విలువ యొక్క యూనిట్లుగా ఉపయోగించబడ్డాయి. ఈ వస్తువులను కమోడిటీ మనీ అంటారు, ఎందుకంటే అవి స్వయంగా విలువ కలిగి ఉంటాయి. తరువాత సుమారు ఏడు వందలు బీసీలో మొట్టమొదటగా లోహనాణేలు సృష్టించబడ్డాయి. ఇవి డబ్బు చరిత్రలోనే ఒక మైలురాయి. ఈ ధనం మొదట ఎక్కడ సృష్టించబడింది అనే దాని గురించి చూద్దాం. మొదటి లోహనాణేలు లిడియాలో, అంటే ఆధునిక టర్కీలో సృష్టించబడ్డాయి. ఈ నాణేలు ఎలక్ట్రమ్ అనే బంగారం మరియు వెండి మిశ్రమంతో తయారు చేయబడ్డాయి మరియు వాటిపై ప్రభుత్వం యొక్క ముద్ర ఉండేది. ఇది వాటి విలువను హామీ ఇచ్చేది. ఈ నాణేలు వాణిజ్యాన్ని సులభతరం చేశాయి మరియు ఇతర సంస్కృతులకు కూడా వ్యాపించాయి. అయితే డబ్బు యొక్క ఆలోచన మెసొపొటేమియాలో ధాన్యం, షెకెల్ అనగా బార్లీ యొక్క బరువు కొలమానం వంటి రూపాల్లో ముందే ఉండేది. చైనాలో వెయ్యి బీసీఈ నాటికి కాంస్య షెల్ నాణేలు ఉపయోగించబడ్డాయి. ఇవి కూడా డబ్బు యొక్క ప్రారంభ రూపాలుగా గుర్తించబడ్డాయి. మరి ఈ డబ్బు ఎలా సృష్టించబడింది?
డబ్బు సృష్టి సామాజిక అవసరాల నుండి ఉద్భవించింది. వస్తుమార్పిడి వ్యవస్థలో వస్తువుల విలువను నిర్ణయించడం కష్టంగా ఉండేది మరియు వాణిజ్యం సంక్లిష్టంగా మారింది. మెసొపోటేమియాలో ధాన్యం లేదా వెండి వంటి వస్తువులు విలువ యొక్క ప్రమాణంగా ఉపయోగించబడ్డాయి, ఎందుకంటే అవి సులభంగా కొలవబడేవి మరియు అంగీకరించబడేవి. లిడియాలో ఎలక్ట్రమ్ నాణేలు తయారు చేయబడ్డాయి. వీటిని ప్రభుత్వం ధృవీకరించింది. ఇది నమ్మకాన్ని పెంచింది. చైనాలో ఏడవ శతాబ్దంలో కాగితపు డబ్బు తాంగ్ రాజవంశం వారు ప్రవేశపెట్టబడింది. ఇది లోహ నాణేలను భర్తీ చేసే సౌలభ్యం కోసం. ఆధునిక యుగంలో బ్యాంకులు మరియు ప్రభుత్వాలు ఫియట్ కరెన్సీలను సృష్టిస్తాయి. ఇవి బంగారం లేదా వెండితో బ్యాక్ చేయబడవు, కానీ ప్రజల నమ్మకంపై ఆధారపడతాయి. ఇప్పుడు డబ్బు యొక్క ప్రారంభ రూపాలు ఎలా ఉండేవి అనే దాని గురించి చూద్దాం. ప్రారంభ డబ్బు రూపాలు కమోడిటీ మనీగా ఉండేవి, అంటే అవి స్వయంగా విలువ కలిగి ఉండేవి. మెసొపోటేమియాలో బార్లీ, వెండి లేదా షెల్స్ ఉపయోగించబడ్డాయి. ఈజిప్టులో ధాన్యం గిడ్డంగులు డబ్బులాంటి విధానంగా పనిచేశాయి. చైనాలో కాంస్య షెల్స్, ఆ తర్వాత లోహ నాణేలు వాడుకలోకి వచ్చాయి. లిడియా నాణేలు మొదటి అధికారిక డబ్బుగా పరిగణించబడ్డాయి, ఎందుకంటే అవి ప్రభుత్వ హామీతో ఉండేవి. ఈ రూపాలు వాణిజ్యాన్ని సులభతరం చేశాయి మరియు సమాజాలు సంక్లిష్ట ఆర్థిక వ్యవస్థలను నిర్మించడానికి సహాయపడ్డాయి. మరి ఇప్పుడు డబ్బు యొక్క ప్రస్తుత విలువ ఏంటి? ఆధునిక డబ్బు ఎక్కువగా ఫియట్ కరెన్సీ, అంటే ఇది బంగారం లేదా వెండి వంటి భౌతిక వస్తువులతో బ్యాక్ చేయబడదు, కానీ ప్రభుత్వం మరియు ప్రజల నమ్మకంపై ఆధారపడుతుంది. ఉదాహరణకు భారతీయ రూపాయి లేదా యుఎస్ డాలర్ విలువ ప్రభుత్వ హామీ మరియు ఆర్థిక వ్యవస్థ యొక్క స్థిరత్వంపై ఆధారపడి ఉంటుంది. డబ్బు యొక్క విలువ ద్రవ్యోల్బణం, సరఫరా మరియు డిమాండ్ మరియు గ్లోబల్ మార్కెట్ల ద్వారా ప్రభావితమవుతుంది. ఉదాహరణకు యుఎస్ డాలర్ గ్లోబల్ రిజర్వ్ కరెన్సీగా ఎనభై ఎనిమిది శాతం అంతర్జాతీయ లావాదేవీలలో ఉపయోగించబడుతుంది. డిజిటల్ కరెన్సీలు అంటే బిట్కాయిన్ వంటివి కూడా ఇప్పుడు విలువ యొక్క రూపంగా ఉన్నాయి, కానీ అవి అస్థిరత కలిగి ఉంటాయి. మొదట్లో ఇది అవసరాలకు కోసం తయారు చేసిన, ఇప్పుడు ఎందుకు ప్రపంచాన్ని శాసిస్తుంది? డబ్బు ప్రపంచాన్ని శాసిస్తుంది, ఎందుకంటే ఇది ఆధునిక ఆర్థిక వ్యవస్థలకు వెన్నెముక. ఇది వాణిజ్యం, పెట్టుబడి మరియు ఆవిష్కరణలను సాధ్యం చేస్తుంది. డబ్బు సామాజిక స్థితిని, శక్తిని ఇస్తుంది. ఉదాహరణకు ధనవంతులు పరిశ్రమలు, రాజకీయాలను ప్రభావితం చేస్తారు. ఇది మానసికంగా భద్రత, స్వేచ్ఛ కోసం కోరికలను నడిపిస్తుంది, కానీ ఒత్తిడి, అసమానతలను కూడా సృష్టిస్తుంది. రాజకీయాల్లో డబ్బు ప్రచారాలు, లాబీయింగ్ ద్వారా విధానాలను రూపొందిస్తుంది. రెండు వేల ఇరవై యుఎస్ ఎన్నికలలో పద్నాలుగు బిలియన్ డాలర్స్ ఓపెన్ సీక్రెట్స్గా రాజకీయాల కోసం వాడారు.
అయితే డబ్బు అవినీతి, దోపిడీ మరియు పర్యావరణ క్షీణతను కూడా పెంచుతుంది. మరి దీనికి పరిమితులు ఏంటి? డబ్బు యొక్క విలువ సామాజిక నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. హైపర్ ఇన్ఫ్లేషన్ దానిని విలువలేనిదిగా చేస్తుంది. దీని ద్వారా ప్రేమ, నమ్మకం వంటి అమూర్త విలువలను కొనలేము. వస్తుమార్పిడి, టైం బ్యాంకులు లేదా క్రిప్టోకరెన్సీలు ప్రత్యామ్నాయాలుగా ఉన్నాయి. ఇక చివరిగా డబ్బు మెసొపొటేమియా నుండి ఆధునిక ఫియట్ కరెన్సీల వరకు వాణిజ్యం, సమాజం మరియు శక్తిని రూపొందించింది. ఇది ఆర్థిక వ్యవస్థలను నడిపిస్తుంది, కానీ అసమానత, అవినీతిని కూడా సృష్టిస్తుంది. దాని విలువ నమ్మకంపై ఆధారపడి ఉంటుంది మరియు ప్రత్యామ్నాయాలు దాని ఆధిపత్యాన్ని సవాలు చేస్తాయి. డబ్బు ప్రపంచాన్ని శాసిస్తుంది, కానీ దాని పరిమితులను గుర్తించడం ద్వారా మానవాళి శ్రేయస్సు కోసం దానిని సాధనంగా మార్చవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ గనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేనిమీదనైనా వీడియో కావాలి అంటే కామెంట్ ద్వారా తెలియచేయండి. చాలా సులభమైన పద్ధతిలో మీకు వివరిస్తాను. Thank you.